బ్రహ్మగారు ఒక దివ్య సౌందర్యమూర్తిని ఏర్పాటు చేశాడు. మంచి సౌందర్యవతి. అంత సౌందర్యం కలిగినటువంటి ఆమెకు భర్త ఎవరా అని ఆలోచించాడు. అఖండమైన తీక్షణమైన బ్రహ్మచర్య వ్రత నిష్ఠ కలిగిన నిగ్రహం కలిగిన మహానుభావుడు కావాలని ఆలోచించి గౌతముడు దొరికాడు ఆయనకి. ఆ గౌతముడి దగ్గర ఈ అహల్యను ఉంచాడు. అమ్మ అయ్యా, మీ ఆశ్రమంలో కొన్నాళ్ళు ఉంచండి, మళ్ళీ వచ్చి తీసుకెళ్తానన్నాడు. అహల్యను ఉంచారు. కొన్ని సంవత్సరాలు ఉన్నది, ఏమీ తొణకలేదు ఆమెను చూచి. ఇంద్రియ నిగ్రహంలో బలవత్తరమైన శక్తి గలవాడు, పరమశివ భక్తుడు. గంగను ఒక భాగాన్ని భూలోకానికి దించినవాడు గౌతమి అని పేరు. గౌతముడు ప్రతిష్ఠించాడు. గోదావరి పక్కన వరసగా మంథెన ధర్మపురి వరుసగా వెళుతూ ఉంటే మీకు కనపడతాయి గౌతమేశ్వర లింగాలు. పరమశివ భక్తుడు. బ్రహ్మగారు వచ్చాడు, ఈమెకు తగినవాడు నువ్వే అని వివాహం చేశారు. అప్పటి నుంచి ఇంద్రుడు పగబట్టాడని ఏవేవో పిట్ట కథలు, అవన్నీ తప్పు. నైషాము శిష్యనందహతి జాత వేద. ఇంద్రాదులకు కామాదులు లేవండి. ఏషాం దేవతానాం శిష్యం నదహతి కామాగ్ని, స్పష్టంగా మంత్రవర్ణం చెబుతుంది. ఇంద్రుడు మోజుపడ్డాడని, వరించాడని, మోహపడ్డాడని అన్ని కథలు. మరైతే ఏమిటన్నారు? కథ ఉంది, కథలో అర్థం ఉంది. ఈయన తపస్సు కొంత పాడు చేద్దాం అనుకున్నాడు. మనం ఏ పని చేసినా, పుణ్యకార్యం చేస్తూ ఉన్నా దేవతలు అడ్డం వస్తారు, రాక్షసులు అడ్డం వస్తారు. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రక్షసాం. దేవతార్చనలో గంట ఎందుకు మోగిస్తారు? రాక్షసులు లేచిపోవాలి, అనుకూలమైన అనుగ్రహం కలిగించడానికి దేవతలు రావాలి. దేవతలు వస్తే పరీక్షిస్తూ ఉంటారు. వాళ్ళు కూడా వీలైనంత వరకు మన తపశ్చర్యను పాడు చేస్తారు. రాక్షసులే విఘ్నం చేస్తారనుకోవద్దు, దేవతలు కూడా చేస్తారు. ఈ గౌతముడి తపస్సు పెరిగిపోతున్నదని దాన్ని పాడు చేయటానికి దేవేంద్రుడు ప్రత్యేకం ప్రణాళిక పెట్టుకొని గౌతమ వేషంతో అక్కడికి వచ్చాడు ఆశ్రమానికి. ఆమె మహాపతివ్రత. ఆల్యంటే సామాన్యురాలు కాదు, మహాపతివ్రత. కానీ ప్రారబ్ధ బలం.
దేవరాజ కుతూహలాత్ అన్నాడు వాల్మీకి. దేవేంద్రుడు వచ్చాడని కనపడ్డది ఆమెకి. పతివ్రత కాకపోతే ఎలా కనపడుతుంది? వచ్చినవాడు దేవేంద్రుడని తెలిసినా కొంచెం చపలత్వం కలిగింది. ఆ గౌతముడు వచ్చి శపించాడు. ఎవరిని? ఇంద్రుణ్ణి. నిర్వృషణుడు గమ్మన్నారు. 100 మచ్చలు శరీరం మీద వస్తాయన్నాడు. ఆమెను కూడా శపించాడు. ఆమెను శాపం ఎటువంటిదంటే శాపం వంటి అనుగ్రహం. వేల సంవత్సరాలు ఇక్కడ పడుండు, ఏ భూతానికి కనపడకుండా, ఆహారాదులు లేకుండా శిలాతుల్యంగా ఉండు. రామమేకాగ్రమనసాధ్యాయంతి. ఆమెకు ఒక కోర్సు ఇచ్చాడు. కొంచెం జరిగిన చాపల్యము యొక్క బాధ పాపాన్ని పోగొట్టడానికి నువ్వు శ్రీరామ ఏకాగ్ర ధ్యానం చేస్తూ ఉండమన్నారు. సంతత శ్రీరామ ధ్యానం చేత, ఇది యోగులకుండే ప్రత్యేకత. ఏమిటి యోగులకున్నది? మీరు 10 జన్మలెత్తాల్సిన అవసరం ఉంటే ఆ యోగి ఆ 10 జన్మల్ని ఏకకాలంలో అనుభవించి ప్రారంధం తీర్చుకోవచ్చు. కొన్ని ఫెసిలిటీస్. శరీరం పుడుతూ ఉంది, ఈ శరీరం ఉన్న ప్రారంధం వచ్చే శరీరానికి ఉండదుగా. తప్పు చేస్తే ఎలా మారిందన్నారు, పోతుంది. ఎలా పోతుంది? శరీరం మారితే పోతుంది. అన్ని తప్పులు అక్కడికి పోతాయి. చూడండి, ఇలా తపస్సు ఏకాగ్రంగా చేస్తే ఏనాడు రామమూర్తి ఇక్కడికి వస్తాడో, సగుణ సాకార కోమల శ్యామల మనోజ్ఞ మధుర లావణ్య దివ్య సౌందర్య స్ఫూర్తివన్మూర్తి ఇక్కడికి వస్తాడు, నీకప్పుడు ఈ శాపమంతా పోతుందన్నారు. స్వామి వచ్చారు. ఆయన పాద కమలము యొక్క ఆ స్పర్శ చేత మహత్తరమైన శక్తి కలిగినటువంటి శ్రీరామ పాదమాయ. రాముడు ఘోర పాతక విరాముడు, సద్గుణ కల్పవల్లిక రాముడు, షడ్వికార జయ రాముడు, సాధు జనావన వ్రతోద్దాముడు, రాముడే పరమదైవము మాకని నీ అడుగులు కెందమరలే భజించదను దాశరథి కరుణాపయోనిధి.
రామ అంటే చాలు సర్వ పాపాలు పోతాయి. రా కలుషంబులెల్ల బయలంబడ ద్రోచిన మా కవాటమై ఢీకొని నిక్కమని ధీయుతులెన్న తదీయ వర్ణముల్గై కొని భక్తిచే నుడువగానరు కాక విపత్పరంపరల్ దాకొనునే జగజ్జనుల దాశరథి కరుణాపయోనిధి. సర్వపాతక ఛేదన శక్తి కలిగిన ప్రభువు గనక స్వామి పాదార విందాలు ఎప్పుడైతే అట్లా మోపారో, మోపిన వెంటనే సమస్తమైనటువంటి పాపాలు పోయినాయి. అమ్మకు దివ్యశక్తి వచ్చింది, దివ్య తేజస్సు వచ్చింది. నమస్కరించింది, పూజించింది. ఎప్పుడైతే ఈమె పాపశాప తాపాలు పోయినవో హిమవత్పర్వతం మీద తపస్సు చేస్తున్న గౌతముడు యోగశక్తితో అక్కడికి వచ్చాడు. భార్యాభర్తలు అర్చించారు, రామానుగ్రహం పొందారు. శ్రీరామమూర్తి బయలుదేరి జనక మహారాజు సభకు వచ్చారు.